హాయ్, హలో, నమస్తే. దీపావళి రోజు చేసే హడావడి మామూలుగా లేదండి, ఒక రేంజ్లో ఉందన్నమాట. ధూమ్ ధామ్ అని దులిపి పడేసాం మొత్తం అంతాను. చాలా బాగా జరిగింది మా ఇంట్లో అయితే. చూసారా, అందరూ టీం వర్క్ అనమాట. అందరూ కలిసి ఇలాగా సరదాగా హ్యాపీగా అన్నీ చేసేసుకుంటూ ఉంటాం అన్ని పనులను. ఇక్కడేమో వంటలు జరిగిపోతున్నాయి. మా అత్తయ్య ఏమో ఆలుగడ్డలు తరిగేస్తుంది. <laughs> కొన్ని వంటలు అయితే అయిపోయినాయి, ఇంకా కొన్ని వంటలు బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. మొత్తం అన్నీ కూడా ఏమేం చేసామనేది మళ్ళీ చూపిస్తాను మీకు నేను. ఇప్పుడు ప్రస్తుతానికి అయిన వాటికి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ కూర, పప్పు ఇట్లా అన్నీ పులుసు అయిన మటుకు పక్క పైన పెట్టేసుకుంది అనమాట, టేబుల్ మీద పెట్టేసింది. అవన్నీ చూపిస్తున్నాను. అయితే ఇన్ని చేసుకున్న తర్వాత మనం ఎప్పుడు చేసినా బోరు కొట్టంది pulihora కదండి. పండగ అంటేనే pulihora, pulihora అంటేనే పండగ కదా. కాబట్టి pulihora చేసుకోకపోతే ఎలాగా? అందుకని పులిహోరకి పులుసు ఉడుకుతుంది, చింతపండు పులుసు. ఇదిగోండి, అన్నంలో పోపు అంతా వేసుకుని పెట్టుకున్నాము. రైస్ అయితే అయిపోతుంది, వైట్ రైస్ అన్నమాట. ఇవన్నీ ఇట్లా జరిగిపోతున్నాయి. ఇక్కడేమో అన్నయ్యలు, వదినలు, మావారు, మా మావయ్య కొడుకు అందరూ చకచకా పూలు గుచ్చేసి గుమ్మానికి తోరణాలు కట్టడానికి ప్రయత్నిస్తున్నారు.
డ్యామేజ్ అయిన పూలు ఇటు ఇచ్చేవి.
అన్నయ్య ఇక్కడే కట్టమంటున్నారు.
హైట్ హైట్ ఉన్న వాళ్ళు రావాలండి.
ఇవేంటి ఇవి ఇలా పెట్టారేంటి?
ఫస్ట్ గుమ్మానికి కట్టేద్దాం,
అయ్యో,
ఇలా రండి మీరు.
సింహద్వారం కదా.
తీసేయాలా? అవి కూడా వేసేయాలా ఇక్కడ?
ఇదిగో ఇలా ఇలా
వేసే నువ్వు స్నానం చేసి వచ్చేసా
అందులో
వేసి,
తెచ్చినవి
ఆ.
ఇదిగో ఇలా ఇలా వేసి అటువైపు ఇటువైపు వెళ్ళాడేయాలి.
ఆ పసుపు ఇటేసి ఇచ్చేవి, ఆ పసుపు ఇటు ఇచ్చి
సరే, నువ్వైతే బావరమ్మ
అవి బాగాలేవు కదా నాన్న పసుపు. ఇదిగో ఇంకా తెచ్చాం పసుపు.
బావా నువ్వు వెళ్ళాలి అక్కడికి ఒకసారి. వెళ్తా చెప్పు.
వద్దు.
ఏయ్, నువ్వు కూడా చూసేయి.
ఎక్కరా? ఎక్కండి, రండి రండి.
నేను హైట్ అంటే
మీరు యంగ్ అండ్ డైనమిక్.
ఏ అలా కాదు, ఏ అది కాదు, ఆ సినిమాలో
కరివేపాకు తెచ్చావా ఇంతకీ?
తేలేదు ఇంకా.
ఏంటి నువ్వు
అయ్యే
మేమంటే అమ్మవారిలాగా వచ్చాము. అదే చెప్పా ఇందాక మా ఆయనకి కూడా అట్లనే ఉంది.
కరివేపాకు
మామిడాకులు ఇక్కడ పెట్టేనా?
ఆగండి ఆగండి, ఇంకా పూలు ఇచ్చాడు.
బేటా ఇవి బాగున్నాయి.
వచ్చిందా? ఇదిగోండి, ఒక మేనగోడలేమో కరివేపాకు తీసుకొచ్చేసింది. ఇంకో మేనగోడలో ఏదో చేస్తుంది అనమాట, చూపించింది నాకు. తర్వాత ఇదిగోండి పప్పు అయితే రుబ్బుకున్నాము. పాకం గారెలు చేద్దామని చెప్పి పప్పు రుబ్బుతుందనమాట. మా అత్తయ్య గ్రైండర్లో పప్పు వేసింది. ఇదిగోండి పాకానికి ఏమో బెల్లము పాకం పట్టుకుంటున్నాము. అలాగే గారెలు వేగాలి అంటే ఆయిల్ ఎసరు పెట్టుకోవాలి కదా, మూకుట్లో ఆయిల్ ఇలాగా ఎసరు పెట్టేసుకున్నాం. ఆయిల్ బాగా వేడైపోతుంది. ఇప్పుడు ఇంకా గారెలు అయితే వేయాలన్నమాట. ఇంకా పాకం రాలేదండి, చూపిస్తున్నాను. పాకం అంటే బాగా ముదురు పాకం ఏమి రావాల్సిన అవసరం లేదు, జస్ట్ తీగలాగా వస్తే సరిపోతుంది. ఈ పాకం గారెలు చేయడం మాత్రం అక్కడ మా అత్తయ్య ఉంది కదండి, మా అత్తయ్య వాళ్ళ అమ్మగారి దగ్గర చేస్తూ ఉంటే నేను చూసి నేర్చుకున్నాను అనమాట. చాలా బాగా వస్తాయి, సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి వీడేమో మా రెండో అన్నయ్య అనమాట. మేమేం చేస్తున్నామని చెప్పి చూడ్డానికని వచ్చాడనమాట. ఏ మాట కామాట చెప్పుకోవాలి, అందరూ కూడా హెల్ప్ చేస్తారండి. అన్నయ్యలు, వదినలు, మేనగోడళ్ళు అందరూ కూడా హెల్ప్ చేస్తారు. అందరూ టీం వర్క్ లాగా కలిసి చేసేసుకుంటాం అనమాట.
అందుకని అలా చేసేసుకుంటే తేలికైపోతుంది కదా, ఒకళ్ళ మీదే భారం పడకుండా అందరూ తలొక పని చేసేస్తే తేలికైపోతుంది కదా. మా చెల్లెలు మా చెల్లెలేమో ఇంటి దగ్గర నుంచి, అంటే మా చెల్లెలు వాళ్ళ ఇల్లు మా మామయ్య గారి వాళ్ళ ఇల్లు దగ్గరేనండి, ఎక్కువ దూరం ఏం కాదు. కాబట్టి వాళ్ళ ఇంట్లో నుంచి తను కూడా ఇంట్లో పూజ పూజ చేసేసుకుని చక్కెర పొంగలి, అలాగే పులగం చక్కెర పొంగలి, బజ్జీలు వేసుకొచ్చిందండి. ఆలు బజ్జీ, అరటికాయ బజ్జీ వేసుకుని తీసుకొచ్చిందనమాట ఇక్కడికి. అయితే బజ్జీలు వేసుకొచ్చింది కదా, అందరికీ పూలు అది గుచ్చుతున్నారు కదా, కష్టపడుతున్నారు పాపం. దండలు అవి చాలాసేపు నుంచి కడుతున్నారండి <chuckles> గేటుకి, మా ఇంటి గుమ్మానికి అన్నిటికి దండలు కడుతున్నారు. అందుకని వాళ్ళందరికీ ఇచ్చేస్తే వాళ్ళు తినేస్తారు, ఓ పని అయిపోతుంది. మళ్ళీ అన్నం తినేటప్పుడు అయితే అవి ఇవి ఎక్కువైపోతాయి కదా అని చెప్పి ఇక పెట్టేయమంటే అందరికీ పెట్టేసిందనమాట. వాళ్ళందరూ తింటున్నారు అవి. చాలా బాగా చేసిందండి మా చెల్లెలు కూడా వంట సూపర్గా చేస్తుందండి. చక్కెర పొంగల్ అయితే అద్దిరిపోయిందనమాట, చాలా చాలా బాగుంది. అరటికాయ బజ్జీలు అలాగే ఆలు బజ్జీలు కూడా బాగున్నాయి. నేనేమో అరటికాయ బజ్జీలు తిన్నాని చెప్పి నా కోసం అన్ని స్పెషల్గా ఆలు బజ్జీ చేసుకొని వచ్చిందనమాట. ఒకసారి చేసినవి అయిపోయాయి, రెండోసారి కూడా చేసుకొచ్చింది <chuckles> మళ్ళీ ఇంటికి వెళ్ళి. ఇదనమాట. ఇలా ఇలా జరుగుతుందండి. మేమందరూ కలిసి ఇలా ఇలా సరదా సరదాగా చేసేసుకుంటాము, అందరూ కలుస్తాము, ఏ చిన్నది వచ్చినా అందరూ కలుస్తాము, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఈ గారెలకి హై పెట్టేస్తే మాడిపోతుంది, లో పెడితే అస్సలు వేగదు. చాలా కొంచెం కష్టమే గారెలు వేయించడం, అది జాగ్రత్తగా చూసుకుని వేయించుకోవాలి. ఇది నేను ఎలా తీస్తున్నాను అనమాట. మొత్తం ఈ వెడల్పు ముకుట్లో వేసుకుంటేనే ఒకదాని మీద ఒకటి పడిపోయి పడిపోకుండా ఉంటాయన్నమాట. ఈ లోతుగా ఉన్న మూకుళ్ళ కంటే ఇలాగా ఫ్లాట్గా సమంగా ఉండే మూకుళ్ళు అయితేనే గారెలకి బూరెలకి చాలా బాగుంటుంది. మా ఆంధ్ర ఆంధ్రాలోని ఇలాంటి మూకుళ్ళు ఉన్నాయిలేండి. పాకం వచ్చిందో లేదో చెక్ చేయమంటుంది అనమాట మా అత్తయ్య. వచ్చేసిందని చెప్పాను, పాకం వచ్చింది.
సరే, నేను అలా ఉంటుంది అందరూ.
ఇదిగోండి, బెల్ల పాకంలో ఇలాచీ పౌడర్ కూడా వేసేసాం అన్నమాట. చూసారా, ఇలా పాకం ఇలా రావాలి. చూసారా, ఇలా రావాలి పాకం, తెలుస్తుంది కదా, లైట్గా తీగ రావాలి.
చూసారు కదా, ఈ బెల్లం వేసుకుని బెల్లంలో మనం పాకం పట్టుకోవాలన్నమాట. పాకం బాగా వచ్చిన తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసేసాను. తీగ పాకం అనేది వస్తే సరిపోతుందండి. మనం ఇలా వేస్తూ ఉంటే తీగ తీగలా పడుతూ ఉంటుంది, చుక్కలాగా అటు తెలిసిపోతుంది. అట్లాగా పాకం పట్టుకోవాలన్నమాట. ఈ వేగినవన్నీ దాంట్లో వేసుకుని డిప్ చేసుకుని మనం తీసుకుని పెట్టుకోవాలి. అయితే ఇవన్నీ ఇలాగా జరుగుతూ ఉంటే బయట కూడా చూపిస్తాను మీకు నేను. గేటుకి పువ్వులు అవి ఇప్పుడు దాకా గుచ్చారు కదా మా వాళ్ళు, బయట గేటుకి పువ్వులు అవి కట్టడం కూడా ఉంటుంది. ఇవన్నీ అయిన తర్వాత క్రాకర్స్ కాల్చడం కూడా మొత్తం అన్నీ ఇందులోనే పెట్టేశానండి నేనైతేను. కొంచెం వీడియో లెంగ్తే ఉంటుంది, తిట్టుకోకుండా చూసేవాళ్ళు చూడండి, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడండి, లేని వాళ్ళు స్కిప్ చేసుకుంటూ చూసేయండి, లేదంటే టూ ఎక్స్ ఎంతో స్పీడ్లో పెట్టేసుకుని చూసేసేయండి. కొన్ని కొన్ని కొంతవరకు నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. కొన్ని క్రాకర్స్ కాల్చేది అది కూడా నేను ఉన్నది ఉన్నట్టే పెట్టేద్దామని అనుకుంటున్నాను నేను. మీరు ప్లీజ్ ఏమనుకోకండి, ఈ సౌండ్ ఎక్కువగా ఉంది అది ఇది అని మాత్రం అనుకోకండి. పండగ అంటే ఆ మాత్రం సౌండ్ లేకపోతే ఎలా చెప్పండి.
హలో,
దీపావళి celebrations ఉన్నాం అందరం మనం.
దీపావళి శుభాకాంక్షలు అందరికీ. యూట్యూబర్స్, విజిటర్స్, ఎవరు సబ్స్క్రైబర్స్కి
సబ్స్క్రైబర్స్
సబ్స్క్రైబర్స్కి ఫాలోవర్స్కి అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఇంకెన్ని దాంట్లో కావాలి మనకి?
నువ్వు ఇంకేం లేదు, ఉన్నాయి గుచ్చుకున్నావు ముందు ఇంకో రౌండ్ అన్నావుగా.
అందరిళ్ళు మెరిసిపోతున్నాయి చక్కగా.
ఇదిగోండి వీళ్ళిద్దరూ మా రెండో అన్నయ్య వదిన పూలు కట్టేస్తున్నారు గేటుకి. వీడేమో మా మామయ్య కొడుకు లాస్ట్లో బిల్డప్ ఇస్తున్నాడు చూసారా, బిల్డప్ బాబాయ్. ఇక్కడ అయితే మన పాకం గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. చూసారా, మనం పాకంలో గిన్నెలో వేసుకున్నవన్నీ తీసుకుని ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. చక్కగా జిలేబీలా ఉంటుందంటే నమ్మండి, చాలా బాగుంటుందన్నమాట. సూపర్గా ఉంటుంది. మీ అందరికీ ఇష్టమేనా? ఇష్టమైతే కామెంట్ చేయండి.
పప్పు, అరటికాయ వేపుడు, కొబ్బరికాయ పచ్చడి, బీరకాయ కారం పెట్టిన కూర, sambar, mukkala pulusu sambar, chakkera pongali, pulihora, mamidikkaya Pappu, aratikaya bajjilu, ఆలుగడ్డ బజ్జీలు, పెరుగు, ఆకులు, అలాగే గ్లాసులు నెయ్యి, నూనె, అన్నం కూడా ఉందండో.
నెయ్యి, నూనె,
ఇన్ని వండిన తర్వాత రైస్ లేకపోతే ఎలాగా? రైసు ఇక్కడ ఇదన్నమాట రైస్. పాకం గారెలు. టేబుల్ నిండిపోయింది అందుకని ఇక్కడ పెట్టామాట. పాకం గారెలు భలే ఉంటాయి సూపర్గా. ఇది మామూలు గారెలు, అవి పాకం గారెలు అనమాట.
ఇన్ని పదార్థాలు చూసిన తర్వాత ఆకలేకుండా ఉంటుందా? భోజనం చేసేస్తున్నాము.
కొంచెం
మామయ్య కొంచెం అన్నం పెట్టినా?
పెట్టాలి పెట్టాలి, లేనప్పుడు పెట్టాలి, అడగక్కర్లేదు.
కొంచెమే కంప్లీట్ చేయాలి.
అన్నం చూసి పెట్టాలి మనం.
చాలు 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 వెరీ గుడ్, చాలు.
అంతే కొంచెమే.
అబ్బాయి కోసం వీరుడు పాట వాళ్ళకి వినపడట్లేదు మ్యూజిక్.
అడగండి ఎవరికేం కావాలో. పప్పు వేయండి కొంచెం అన్నయ్యకి.
తెలుసు కదా,
పప్పు పప్పు చూపించండి ఇలాగా. ఆరు ఆరు అరవై ఆరు.
ఆరు ఆరు అరవై ఆరు. ఓకే.
రెండు మూడు ఇరవై మూడు.
ఉట్టి మూడు.
ఒకటి మూడు వద్దు మాకు.
ఉట్టి మూడు గట్టి మూడు.
ఇక భోజనాలు అయిపోయిన తర్వాత ఇక తంబోలా స్టార్ట్ చేసామండి. సాయంత్రం వరకు ఆడుతూనే కూర్చున్నాము. అయిన తర్వాత ఇది కూడా అయిన తర్వాత అందరూ ఫ్రెష్ అయ్యి మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. దగ్గరే అని చెప్పాను కదా, అక్కడికి బయలుదేరి అందరూ వెళ్తున్నాము. ఇదిగోండి అక్కడికి వెళ్తున్నాం అనమాట. అక్కడ మా చెల్లెలు అక్కడ తంబోలా ఆడుతుంటే చిన్నవాడు తిరిగాడు కదా అటు ఇటును, వాడే మనవడు అనమాట. వాడికి దీపావళికి మాకు మా సాంప్రదాయం ఏంటంటే దివిటీలు అంటారు, దివిటీలు కొట్టిస్తామన్నమాట. గోంగూర కాడలు ఉంటాయి కదా, గోంగూర కాడలకి ఒత్తులు బట్ట, కొత్త బట్ట కట్టి, తెల్ల బట్టే ఉండాలండి.
ఈ లైటింగ్స్ బాగున్నాయి.
తెల్ల బట్ట నూనెలో నానబెట్టి గోంగూర కాడలకి కడతామన్నమాట. అది కూడా చూపిస్తాను మీకు నేను. అలా కట్టి అది వెలిగించి పిల్లల చేత దుబ్బు దుబ్బు దీపావళి, మళ్ళీ వచ్చే నాగుల చవితి, ఎప్పుడు తిన్నా చనివిడి ముద్ద అనేసి డ్యూటీ కట్టిస్తాము. అది కూడా చూపిస్తాను. ఎందుకంటే మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వచ్చేసాము. చూసారా, దగదగా మెరిసిపోతుంది. పైనుంచి కింద వరకు మొత్తం లైటింగ్స్ పెట్టేశారు. చుట్టూ కలర్, అదే కింద కూడా కలర్స్ అది వేసి మంచిగా ముగ్గులు పెట్టేశారు. కోడలు పెట్టిందంటే అద్భుతంగా పెట్టింది కదా, చాలా చాలా బాగా పెట్టింది. చూడండి ఎంత బాగా మెరిసిపోతున్నాయో లైట్లు, ఎంత బాగున్నాయో చూసారా. చాలా బాగా చేస్తారు వీళ్ళు కూడా, చాలా ఇంట్రెస్ట్. మా మరిదికి భలే ఇంట్రెస్ట్ అనమాట, అవన్నీ చేస్తూ ఉంటాడు తను కూడాను.
శర్వణ్
ఇదిగోండి ఇలా కడతారనమాట. గోంగూర కాడలు ఉంటాయి కదా, ఆ గోంగూర కాడలకి ఇట్లాగా తెల్ల బట్ట ఆయిల్లో ముంచేసి ఆయిల్ బాగా పిండేసి శుభ్రంగా ముడి వేసేయాలన్నమాట. గోంగూర కట్టలకి ముడి వేసి రెండు రెండు తయారు చేస్తారు. చిన్నవాడు కదా అందుకని కర్రలు కట్టారనమాట మీద పడకుండా. అలా కట్టేసి వెలిగించాలి. అది వెలిగించి దీపాలు పెట్టిన తర్వాత సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత ఫస్ట్ డ్యూ డ్యూటీలు కొట్టించి ఇలా వెలిగించాలన్నమాట. అక్కడ గాలికి కొండెక్కిపోతుంటే మా అన్నయ్య వచ్చాడు, చేతులు అడ్డు పెడుతున్నాడు. అందరూ ఉన్నాగా మా గ్యాంగ్ మొత్తం అందరూ ఇక్కడే ఉన్నాం. చాలా బాగా జరిగింది నిజంగానే, ఇది కూడా చాలా బాగా జరిగింది. దీని తర్వాత ఇంకా క్రాకర్స్ కాల్చడం అది ఉంటుందండి. అందరూ క్రాకర్స్ కాల్చడం, నాకేమో భయము, నేనేమో అరుపులు. నాకు క్రాకర్స్ నేను ఎప్పుడు కాల్చను, నాకు చాలా చాలా భయం అనమాట. అందరూ కేకలేసి రా కాల్చు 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 అని చెప్పి నా చేత బలవంతంగా కాల్పించారు వాళ్ళు. ఇదిగోండి ఇలా అంటించారు కదా, అదే వెలిగించారు కదా, వెలిగించింది ఆ పిల్లాడిని పట్టుకోమని ఆడపిల్లలకి మగపిల్లలు అందరూ కూడా కొడతారనమాట. మా మాకేంటంటే ఐదు సంవత్సరాల దాకా కొట్టిస్తారు పిల్లల చేత ఇలాగా దుబ్బు దుబ్బు దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి ఎప్పుడు తిన్నా చనివిడి ముద్ద అని ఇట్లాగా మూడు సార్లు కిందకి కొట్టిస్తారు. దక్షిణం వైపు తిరిగి కొట్టాలన్నమాట. కొట్టిన తర్వాత కాళ్ళు చేతులు కడిగిచ్చేసుకుని పిల్లలకి కాళ్ళు చేతులు కడిగేసుకుని అక్కడే స్వీట్ పెడతారనమాట. నోరు తీపి చేసి వచ్చిన వాళ్ళందరికీ కూడా నోరు తీపి చేసి లోపలికి వెళ్తారు. ఇదండి మా పద్ధతి. ఇది అయిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాము. వెనకాల మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడే మొదలెట్టాను చూడండి. ఇంకా ఇక్కడి నుంచి వాయిస్ ఓవర్ ఆపేస్తాను.
వెళ్ళిపోండి. మీ నాన్నకి ఏం పెట్టు, మీ నాన్నకి పెట్టు.
వెనక్కి వెళ్ళిపోండి. హ్యాపీ దివాళీ. ఒక్క నిమిషం.
Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali. Video. Happy Diwali, happy Diwali,
వెనక్కి రండి ఇంకా.
happy Diwali. ఏయ్ నువ్వు అన్న ఎట్టి నుంచి ఇది, ఎట్టి నుంచి ఇది. ఒక్క నిమిషం, నువ్వు ఇక్కడ ఉండు. అది పెడితే ఇగో నువ్వు ఉండు, ఉండు, అది పెట్టుకో, ఆల్రెడీ ఒకటి పెట్టుకో.
ఇగో నలుగురికి నాలుగు పెట్టాను, వెలిగించుకోండి.
ఆ, ఆ, తీసేయండి, వీడియోలు తీసేయండి.
లే నువ్వు తీవే, బాగా తీవే.
జస్ట్ పెట్టాలి అంటే
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
వచ్చిందా? ఏంద్రా
దూరం దూరం పెట్టాలి, కొట్టేసుకుంటాయి. తిప్పు దాన్ని తిప్పు.
ఆ, ఆ, ఆ.
కాలు కాలిపోవాలి.
వీడియో తీయండి. ఇటు ఇటు.
నీకు అన్ని తీసిన
కాలుతుంది.
మళ్ళీ ఒకటి కాల్తే మనం
దగ్గరికి వెళ్ళవే.
ఏం కాదు, అది చెప్పాను కాదు.
అగో వాడు ఉన్నాడులే, బుజ్జిగాడు ఉన్నాడు. రైట్.
బాంబెట్టే బాంబెడుతున్నాను.
చుంచు బుడ్డి.
నన్ను నీకు అట్ట పెట్టాను మళ్ళీ.
ఆ?
తెచ్చి ఒక కంప్లీట్ చేసేసామనుకో
ఓ పని చేయండి అబ్బా, ఆడవాళ్ళందరూ మూడు లైన్లో పెట్టేస్తే.
పెట్టుకోండి అంటున్నాను నేను, అది చెప్తున్నా. ఇవి ఇప్పుడు ఎన్ని ఇవి అయిపోతాయి, చివరి రోజుల్లో ఉండవు మనకి. ఆగండి, మళ్ళీ పెడతాను. ఒక్కొక్కటి వెలిగించక్క. ఇప్పుడు కింద పెట్టి నేను వెలిగించాను. వెలిగించండి. దూరంగా ఉండి, దూరంగా ఉండండి, మరి దగ్గర దగ్గర పెట్టండి.
పండులే అక్కడ మీదే చెప్పుతాయి.
లోపల కూర్చోండి.
అదే ఒక
లోపల గేట్ అయితే పండులే.
ఓవర్ ఎక్సైట్.
ఏ, వెలిగిస్తున్నా, వెనక్కి చూసుకో, అవి కొన్ని ఇలా పైకి వస్తాయి.
పెట్టాలి. మెల్లగా.
ఆ, ఆ, ఆ.
ఉన్నాయి, ఎన్ని కాలుస్తే అవుతాయి? మొత్తం తెచ్చి పారేశారు.
నాలుగు ఐదు పెట్టడం ఎందుకు?
కాదు, కాల్చమన్నాడు కాల్చి అంతే మరి.
అది అదే
ఎగ్జాక్ట్లీ.
అది తప్పు నాన్న.
మరి నాలుగు ఒకసారి ఎందుకే?
ఏ బాగుంటుంది, వాటిని వన్ బై వన్ వెలిగిస్తే, వన్ బై వన్ వెలిగిస్తే బాగుంటుంది.
అది వీడియోది
అది ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. చూడాలి ఇప్పుడు.
అటు తిరిగి పెట్టు, అటు ఇటు తిరిగి పెట్టు.
అదిగో అదిగో అంతే.
లాస్ట్ ఉందా?
లేదు.
ఇది వెలిగించు. అమ్మ లోపలికి వెళ్ళు.
అదా అంతే చెప్తుంది, వినాలి మరి. అంటే
రెడీగా ఉండండి, ఇప్పటి నుంచి తీసేయకండి. ఏమండి వెలిగించినప్పుడు
ఆగండి ఆగండి, త్రీ టూ వన్ అన్నప్పుడు ఆగు పెద్దమ్మ.
ఏయ్ ఆగు. ఇంకోటి వెలిగించి కాకరపోవచ్చు లోపల.
ఏమండి స్టార్ట్ చేసేయండి.
లేకపోతే
నీ
వర్షిణి వర్షిణి ముందు అందరికీ ఒకసారి
ఓకే.
ఏ నాకు పట్టుకోలేదు.
ఏ జరుగు బుజ్జిమయ్య.
మా చెవులేమో దద్దరిల్లిపోతున్నాయి, వీళ్ళేమో కాలుస్తూనే ఉన్నారు. చూడండి, ఇది టూ థౌజండ్ వాళ్ళ ఇలాంటివి రెండు పెట్టాడు. అసలు ఇవి కాదండి బాబు, హైడ్రోజన్ బాంబ్స్ ఉంటాయి కదా గ్రీన్ కలర్వి, అది ఒక్కొక్కటి పేలుతుంటే అసలు నాకేమో గుండెల్లో దడ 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 ఆడిపోయి ప్రతి బాంబుకి అరుపులే, నాకైతే అరుపులు కేకలే ఉన్నాయి. చక్కగా కోడలు, మేనకోడళ్ళు, అన్నయ్యలు, వదినలు, మా మామయ్య కొడుకు, అత్తయ్య, మా చెల్లెలు, మరిది అందరితోటి ధూమ్ ధామ్ అని సెలబ్రేషన్ చాలా చాలా బాగా జరిగింది.
అన్నయ్య వెలిగిస్తున్నాడు.
అదిగో శ్రీయాంక, చూడు చూడు చూడు, లైట్స్ కదా అటు చూడు, కింద చూడు, కింద చూడు.
అదే ఇద్దరు బాగుంది.
అదేంటి ఒకటే ఉందా? అగో అక్కడ ఉంది పక్కన. అది చూడు, లైట్ చూడు.
ఆ, ఇక్కడ చూడండి అందరు పైకి. పైకి చూడండి.
హ్యాపీ దివాళీ.
బాగా వస్తుంది, బాగా వస్తుంది.
ఈ వ్యూ బాగుంది రాణి, ఈ వ్యూ బాగుంది కదా కింద కింద.
కింద అయితే పొగ మనకు వచ్చేది.
ఏ ఏ వెనకండి ఇది అంటే
ఇది వెలిగించు.
టాప్ అలాంటి
ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుంది. వెలిగించమ్మా, ఏంటో పట్టుకోవాలగా.
సూపర్.
మళ్ళీ అలాగే ఉండండి.
అలా కాదు, అలా కాదు.
రైట్ రైట్, ఇదే అదో అదో ఇదే రైట్ రైట్. హ్యాపీ దివాళీ, హ్యాపీ దివాళీ.
జరు.
తీ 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 తొందరది తొందరది.
ఇంకోటి మళ్ళీ మళ్ళీ పెడతాను, ఉండండి.
ఆ, ఆ, ఆ.
వెళ్ళండి, సరిపోతుంది.
అన్న ఇటు రా నీకు.
అది.
ఇలా పెట్టు, ఇలా పెట్టు.
కిందకే పెట్టండి.
Happy Diwali అయిపోయింది.
Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali.
Good bye, good bye.
దుబ్బు దుబ్బు దీపావళి
దుబ్బు దుబ్బు దీపావళి.
అయిపోయింది, అయిపోయింది.
ఇంకెక్కడికి కార్తీక మాసం ప్రిపరేషన్ చేసుకోవాలి.
అది.
ఆహా, సూపర్ వచ్చేసింది రా. టెంకాయ ఎవరు చేస్తారు మనకి.
Happy Diwali, happy Diwali.
చూసారు కదా, ఇదండి మా దీపావళి సంబరాలు ఇలా జరిగినాయి అనమాట. ఇంకా చాలాసేపు కాల్చామండి బాబు, నేను మొత్తం అన్నీ చూపించలేదు కానీ చాలాసేపు ఇంకా బోల్డ్ అన్ని మిగిలిపోయినాయి. అయిన తర్వాత ఇదిగోండి మొత్తం అంతా ఇంట్లో పడిన చెత్త అంతా కూడా, వాకిట్లో పడిన చెత్త అంతా కూడా ఇలాగ శుభ్రంగా మా మేనగోడలు, మా మావయ్య కొడుకు ఇట్లా ఊడ్చేశారు శుభ్రంగాను, మా అన్నయ్యతో సహా. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.